పంతం నెగ్గించుకున్న పార్టీలు. నర్సాపురం, ఏలూరు సీట్లలో మాట నెగ్గించుకున్న ఇరు పార్టీలు. నర్సాపురాన్ని రఘురామరాజు కోసం వదలాలని కోరిన చంద్రబాబు, తాము ఇచ్చేది లేదని తెగేసి చెప్పిన బీజేపీ. ఏలూరు సీట్ ఆశించిన బీజేపీ నాయకుడు Tapana Chowdary. Tapana Chowdary తపన మీద నీళ్లు చల్లిన చంద్రబాబు. రెంటికి చెడ్డ రేవడిలా మిగిలిపోయిన రామరాజు.
జగన్మోహన్ రెడ్డికి విజయం దక్కింది. రే లఫడాగాలారా సంతోషించండి, పర్వాలేదు. ఎందుకంటే నా అపజయాన్ని నేను యాక్సెప్ట్ చేయాలి. నాకు అనుమానం ఉంది జగన్మోహన్ రెడ్డి ఎంత పని చేస్తాడో చేయగలడు అని. కానీ ఏమో ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంది. నేను టెంపరీగా, ఓన్లీ టెంపరీగా నా ఓటమిని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ వాడి ముందు వాడి 4 సంవత్సరాల కష్టం అన్నీ ఫెయిల్ అయిన తర్వాత కొంచెం ఈజీ టార్గెట్ అయ్యి, ఓకే కొంచెం ఈజీ టార్గెట్ అయ్యా.
అభ్యర్థుల ఎంపికలో బీజేపీలో ఏర్పడిన ప్రతిష్టంభన ఎట్టకేలకు తొలగింది. ముఖ్యంగా Narsapuram seat sitting MP Raghurama Krishnam Raju ఆశిస్తున్న నేపథ్యంలో బీజేపీకి వేరొక స్థానాన్ని ఇస్తామని చంద్రబాబు మెలికపెట్టారు. దీంతో బీజేపీ లిస్ట్ రిలీజ్ చేయడానికి అడ్డంకిగా మారి ఆలస్యం అయ్యింది. నర్సాపురం సీట్ తనకిస్తే టీడీపీలో చేరుతానని, ఎమ్మెల్యేలతో సహా ఎంపీ నియోజకవర్గం ఖర్చులన్నీ తాను భరిస్తానని రామరాజు చంద్రబాబుకి ఇచ్చిన ఆఫర్ వల్ల ఆలస్యం జరిగిందని విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే బీజేపీ తమకు కలిసి వచ్చిన నరసాపురం స్థానాన్ని వదిలేది లేదు అని భీష్మించుకుని కూర్చుందని ఆ పార్టీ వర్గీయులు చెప్తున్నారు. దీంతో రామరాజు పరిస్థితి రెంటికి చెడ్డ రేవడ్లా మారింది. ఎట్టకేలకు బీజేపీ తమ పంతం నెగ్గించుకుంది. నర్సాపురం సీట్ను తమ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు కేటాయించేలా పావులు కదిపారు. దీంతో చంద్రబాబు తల వంచాల్సి వచ్చింది. ఇక ఏలూరు సీట్ పరిస్థితి కూడా దాదాపు అంతే. ఏలూరు సీట్ను కూడా బీజేపీ ఆశిస్తోంది. ఈ సీట్ని తపనా చౌదరిగా అందరికీ చిరపరిచితమైన ఎన్ఆర్ఐ సీతారామాంజనేయ చౌదరి ఆశించాడు. దానికి తగినట్లుగా 2 ఏళ్ల ముందు నుంచే ఏలూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సొంత నిధులు ఖర్చు చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయటం, బోర్వెళ్లు తవ్వడం, ట్రైసైకిళ్లు, ఐరన్ బాక్సులు, కుట్టు మిషన్లు పంపిణీ చేయటం వంటి అనేక స్వచ్ఛంద కార్యక్రమాల్లో సీరియస్ గా ఖర్చు చేసి తనదైన ముద్ర వేశారు. అయితే చంద్రబాబు ఆయన ఆశలపై నీళ్లు చల్లారు. బీసీలకు ఆ సీట్ కేటాయించాలని, అది బీజేపీకి ఇవ్వమని అడ్డం తిరిగాడు. అంతేగాక తెలుగుదేశం సీనియర్ నేత యనమల రామకృష్ణుడి అల్లుడు, రాయలసీమలోని మైసూరారెడ్డి నియోజకవర్గానికి చెందిన బుట్టా సుధాకర్ యాదవ్ ని తీసుకొచ్చి సీటు కేటాయించేశాడు. తెలంగాణ నాయకుడు శ్రీనివాస యాదవ్ కి సమీప బంధువు కూడా అయిన బుట్టా యాదవ్ ని ఇక్కడ తెలుగుదేశం ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడంతో బీజేపీ అభ్యర్థిత్వాన్ని ఆశించిన Tapana Chowdary నీరుగారిపోయాడు. అయితే అంతకుముందు ఈ సీట్ని తెలుగుదేశం నుంచి 5 ఏళ్ల క్రితం బీజేపీలోకి వలస వెళ్లిన సుజనా చౌదరికి ఇస్తారన్న ప్రచారం సాగినప్పుడు Tapana Chowdary వర్గీయులు ఆందోళన చేయడం గమనార్హం. అయితే ఇక్కడ సుజనాకి గాని తపనకి గాని కాకుండా తెలుగుదేశం అభ్యర్థి నిలబడేలా చంద్రబాబు పాచికలు పారించాడు. దీన్ని గమనించిన విశ్లేషకులు జగన్ విసిరిన బీసీ వలలో చంద్రబాబు చిక్కుకున్నాడని చెప్తున్నారు. ఏదేమైనా పంతం నెగ్గడంలో చంద్రబాబు నరసాపురంలో తగ్గక తప్పలేదు. కానీ ఏలూరులో మాట నెగ్గించుకున్నారు. అయినా చంద్రబాబుకు వచ్చిన నష్టం కన్నా బీజేపీకి కలిగిన నష్టమే ఇక్కడ అధికంగా కనిపిస్తోంది. ఇక RRR మాత్రం చంద్రబాబుని నమ్ముకుని అతని కంట్లో అతనే పొడుచుకున్నాడని వైసీపీ నాయకులు ఎద్దేవా చేస్తున్నారు.